అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను జాషువా గారు రచించిన Gabbilam కావ్యంలోని పదకొండు నుండి ఇరవై పద్యాలను మీకు చెప్పబోతున్నాను. బూనబములన్ కృంజీకటు ఏనుంగునకు మదము ఓలి యసకమెసంగే సంధ్యానాట్యకేలిమాని మహానటుండు శివారవముల ఆరంభించన్. భూమి ఆకాశమంతటా క్రొత్తవైన చీకట్లు మదమెక్కిన ఏనుగు వలె అంతటా ఎక్కువగా వ్యాపించాయి. సాయంకాలపు నృత్యాన్ని మాని నటరాజు అయిన శివుడు శుభసూచకమైన శబ్దాలు చేయడం ఆరంభించాడు. ముక్కు మొగమున్న చీకటి ముద్దవోలే విహరణము చేయసాగే Gabbilamu కండు దాని పక్షానిలంబునా వాని చిన్ని ఆముదపు దీప మల్లన ఆరిపోయే. ముక్కు మొగము ఉన్న చీకటి ముద్దవలే ఒక Gabbilamu అక్కడ ఎగురుతూ ఉండడం వల్ల దాని రెక్కల వలన పుట్టిన గాలి వలన ఆ పేదవాడి ఇంటిలోని చిన్నదైన ఆముదపు దీపం మెల్లిగా ఆరిపోయింది. తిల్లిక ఆరిపి దయ్యపున్ పిల్లవలెం తిరుగుంత బిసిపిట్ట అరయంగాన్ పల్లవితమయ్య ఆతని ఉల్లంబునన్ క్రొత్త క్రొత్త ఊహాంకురముల్. ఆ Gabbilamu తన రెక్కల గాలి వలన పుట్టిన గాలి చేత ఆ పేదవాని నివాసములో ఉన్న దీపాన్ని ఆర్పివేసి దయ్యం పిల్లవలే తిరుగాడుతున్న ఆ గబ్బిలాన్ని చూడగానే అతని హృదయంలో క్రొత్త క్రొత్తవైన ఆలోచనలు మొలకెత్తాయి. చెలిమిన్ పక్షికి విందవించుకొనంచొచ్చన్ స్వీయ వృత్తాంత ఉంబలికన్ కందిన నెమ్మనంబున మదోన్మత్త ప్రపంచంబులోన్ పులుంగుం పుట్రలున్ కాకన్ పేదలకు ఆప్తుల్ చుట్ట పకంబులున్ కలరే.
వానిక ఓష్ణ భాస్వములు వ్యాఖ్యానించన్ చక్రాంగణల్. వేదనతో నిండిన మనస్సుతో తన స్వీయ వృత్తాంతమునంతా ఆ పక్షికి స్నేహంతో మనవి చేసుకోవటం మొదలుపెట్టాడు. మదంతో కూడి గర్వంతో నిండిన ఈ ప్రపంచంలో పక్షుల వంటివి కాకుండా పేదలకు ఆత్మీయులు బంధువులు ఉంటారా? ఉండరు. ప్రవిమల దేవతా భవన వాసము చేయుచు మమ్ము వంటి మానవులకు లేని గౌరవమునం తులతూగెడు గబ్బిలాల రాణివి కద నీవు, స్వాగతము నీకు శుభంబ కదమ్మా. నీ తనుభవులకున్ తల్ల క్రిందుల తపంబులకున్ గుడి గోపురాలకున్. నిర్మలమైన ప్రశాంతమైన ఆ దేవాలయములలో నివసిస్తూ మా వంటి మానవులకు లేని గౌరవమును వైభవమును పొందే గబ్బిలాల రాణివి కదా అమ్మా నీవు. నీకు స్వాగతము. నీకు నీ సంతానమైన నీ పిల్లలకు, మీరు చేసే తల్లక్రిందులైన మీ తపస్సులకు, గుడి గోపురాలకు క్షేమమే కదమ్మా. గాఢ నిద్రావలంబియై కన్ను మూసి క్ష్మాతలము మేను మరచిన కాలరాత్రి నా గృహంబున వెదకుచున్నావదేమి? దొరకదిచ్చట ఆనంద కిరణలవము. ఈ సువిశాలమైన భూమండలమంతా గాఢ నిద్రలోనికి మునిగి పడుకున్న ఈ చీకటి రాత్రిలో నా ఇంటిలో ఏం వెతుకుతున్నావు? ఇక్కడ నీకు సంతోషమనే కాంతి కిరణం కొంచెం కూడా లభించదు కదమ్మా. నిన్ను బహిష్కరించు అవనీవలయంబిది అంటరాని వాడున్న నిషిద్ధ గేహము. సహోదరి నీవు సమస్త దేవతా సన్నిధి ఆరగింతువు ప్రసాదము. అంతటి పుణ్యురాలవై అన్నము లేని పేదల గృహంబులు చొచ్చితి వేల బేలవై సోదరి గబ్బిలమా, అస్పృశ్యుడు నివాసమున్న ఈ ఇంటిలోనికి నీవు సమస్త దేవతలందరి సన్నిధిలోన ఉన్న పవిత్రమైన ఆ ప్రసాదాలను భుజించేటంత పుణ్యురాలవైన నీవు అమాయకురాలివై అన్నమే దొరకని ఈ పేదల ఇంటిలోనికి ఎందుకని వచ్చావు? ఈ భూమండలమంతా నిన్ను వెలివేస్తుంది కదమ్మా. హృదయములేని లోకము సుమీ ఇది మా పులన్ పశ్చిమంబుగా ఉదయము తూర్పుగా నడచుచుండు సనాతన దర్భదేనువుల్ పిదికిన పాలు పేదకు లభింపవు. శ్రీగలవాని ఆజ్ఞలోన్ పెదవిన్ కదల్చంచాలరు. అరవింద భవ ప్రముఖామృతాందసుల్. ఉదయమున తూర్పుగా సాయంత్రకాలమున పడమరగా నడుస్తున్నటువంటి సనాతనమైన ధర్మము అనే ఆవుల నుండి పితికిన పాలు బీదలకు లభించవు. సంపదలతో ఐశ్వర్యవంతమైన వాడి అదుపాజ్ఞలలో ఉన్న ఆ బ్రహ్మాది దేవతలు కూడా నోరెత్తలేరు. ఇది హృదయం లేని లోకం కదమ్మా. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయించున్ కాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలన్ మెతుకు విదల్పది భరతమేదిని ముప్పది మూడు కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తు లారునే. ఈ సువిశాలమైన భారతావనిలో బొమ్మల పెళ్లిళ్ళు చేసేందుకు వందలు వేలు వెచ్చిస్తారే కాని బాధతో శోకంతో నిండిన మనస్సులు గల పేదల పకీరుల ఖాళీగా ఉన్న గిన్నెలలో మాత్రం ఒక్క అన్నం మెతుకైనా విదల్చలేరు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఎగబడ్డ ఈ దేశంలో కటిక దారిద్ర్యంతో ఉన్న నిరుపేదల ఆకలి బాధలు తీరుతాయా? తీరవు.
పరమార్థంబులు బోధసేయుదురు లోపస్వాంతులై నిత్యమున్ గురువుల్ ముక్కుకు సూటిగాంతగులు యుక్తుల్ పన్ని కైవల్యపుం తెరువుల్ సూపి బహాపరాదివనుచున్ తీర్మానముల్ చేయుచుందురు. వేదాంతరదంబు సాగదను కొందున్ నేను లేకుండినన్. ఆధ్యాత్మిక గురువులు ఉన్నతమైన విషయాలైన సత్యాలను బోధిస్తూ విడమరచి చెబుతుంటారు. నిత్యము దురాశపరులై ఆకర్షించేలా యుక్తులు చెప్పి మోక్ష మార్గపు దారులు చూపించి మిక్కిలి అపరాధాలు చేశారంటూ తీర్మానాలు చేసి పరమార్థమైన తత్వమును బోధిస్తూ ఉంటారు. కానీ నేను లేకుండా వేదాంతమనే రథము ముందుకు పోలేదనుకుంటాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.